హాయ్ అండి అందరికీ. ముందుగా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. కొంచెం లేట్ అయింది వీడియో రావటా రావటానికి. నిన్న సంక్రాంతి కదండి, బయటికి వెళ్దాము అని ఎప్పుడు ఇక్కడిక్కడే ఏం తిరుగుతాము, కొంచెం దూరంగా వెళ్ళాలి అనుకొని నిన్న పొద్దు పొద్దున్నే లేచి ఐదు గంటలకల్లా బస్ ఎక్కేసాము. వరంగల్ వెళ్ళామండి. ఫస్ట్గా వరంగల్ వెళ్ళాక వెయ్యి స్తంభాల గుడి దర్శనం చేసుకున్నాము. చాలా బాగా అనిపించింది. చాలా చాలా బాగుంది అని చెప్పలేను కానీ పర్వాలేదు. ఎందుకంటే దేవుడి గుళ్ళు ఎక్కువగా ఇష్టపడే ఇది నాకు పెద్దగా అదేం అనిపించలేదు. అంటే అది ఎలా ఉంది అంటే ఏదో ఒక టూరిస్ట్ ప్లేస్ లాగా ఉంది. ఓకే, పర్వాలేదు, బాగుంది. లోపటంతా మనకి కొంచెం బ్లర్గా, చీకటిగా, తర్వాత అక్కడ రీసౌండ్ రావటం ఇదంతా ఎక్కువగా టూరిస్ట్ ప్లేస్ లాగా ఉందన్నమాట. వాళ్ళే బయట అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి కూడా వస్తున్నట్టున్నారు. తర్వాత వరంగల్ వచ్చాక మన అమ్మవారిని ఎలా మర్చిపోతాము, భద్రకాళి మాతని. అందుకని తొందరగా మళ్ళీ అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి నిన్న మంగళవారం కదండి, అందులో పండగ. నేనేమో నార్మల్ డేలో వెళ్ళను, ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక ప్రత్యేకత ఉండాలి అని వెళ్తాం కాబట్టి కొంచెం అమ్మవారి దగ్గర మాత్రం లైన్లో బాగానే ఒత్తిడి అయితే జరిగింది. పర్వాలేదు, అమ్మవారిని చూశాక మాత్రం చాలా బాగా అనిపించింది. లోపలికి ఎంటర్ అవ్వంగలోనే ఎడమ కుడి చేతి వైపు ఈ అమ్మవారు ఉన్నారు, చాలా బాగుంది. తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్తుంటే కొండ మీదండి, చాలా బాగా అనిపించింది. శివుడు పార్వతి చాలా బాగున్నారు. మనం ఇంకా ముందుకి ముందుకు వెళ్తూ ఉంటే ఇవన్నీ కనపడుతూ ఉంటాయి. అక్కడే ఆ సరౌండింగ్లోనే ఇవన్నీ ఉన్నాయి. తీయాలి వీడియో ఎట్లయినా సరే, ఎంత ఇబ్బంది అయినా సరే అని తీశాను. ఇంకొంచెం ముందుకు వెళ్ళాక సాయిబాబా ఉన్నాడండి. అక్కడ చాలా బాగా అనిపించింది. వైట్ స్టోన్ తోటి తాబేలు బాగుంది. తర్వాత శ్రీ గోశాల అని అది కూడా ఉంది. అందరూ దానికి ప్రదర్శనలు కూడా చేస్తున్నారు. మేము ఇంకెళ్ళిపోయామండి, లైన్లో నించున్నాము. ఎందుకు అంటే చాలా పబ్లిక్ ఉన్నారు, చాలా ఉన్నారు. అందులో మంగళవారము చాలా ఉన్నారు. లైన్లో నించున్నప్పుడు చాలా బాగా కనపడుతుందండి. పక్కకే అదంతా చాలా గ్రీన్గా, అక్కడ వాతావరణం అయితే మాత్రం చాలా బాగుంది, చాలా పచ్చగా. అమ్మవారి దగ్గరికండి, అమ్మవారి కొంచెం ఎట్లయినా సరే అండి ఖచ్చితంగా మీకు అమ్మవారి దర్శనం అవుతుంది. జస్ట్ ఒక్క వన్ మినిట్ అయితే చూడండి. ఇలా నేను అసలు తీయొచ్చో తీయకూడదో కూడా నాకు తెలీదు, కానీ మన వాళ్ళకి చూపించాలి అని కొంచెం రిస్క్ చేశాను. తప్పుంటే అమ్మవారు నన్ను క్షమించాలి, అంత దూరం వెళ్ళాను కదా, మన వాళ్ళకి కూడా చూపించాలి అని. ఒక్కసారి ఫోకస్ చేయండి, కనపడుతుంది అమ్మవారి ముఖము.
చాలా అండి. ఎలా ఉంది అంటే అమ్మవారి ముఖం చూడంగానే నాకు ఏదో మనల్ని చూస్తుంది అన్నట్టుగా. తర్వాత బయటకు వచ్చామండి. కనీసం ప్రసాదాలు కూడా దొరకలేదు, అంత పబ్లిక్ ఉన్నారు బయట. నాకు ఎందుకు అవి చూడంగానే కొంచెం వీడియో తీయాలి అనిపించింది. మామిడి తాండ్ర, రసగోళీలు, పిప్పర్మింట్లు ఇవన్నీ కూడా పెట్టారు అక్కడ. చాలా బాగా అనిపించింది. ఫుల్ ఆకలేస్తుందండి మాకు చాలా. ఏమీ దొరకను కూడా దొరకలేదు. ఆ చిన్న బండి మీద పడ్డామండి. మేమందరమే ఒక ఎనిమిది మంది వెళ్ళాము, అందరం ఆడవాళ్ళమే. ఆ బండి దగ్గరనే ఇంకా తప్పదు, ఇంకేమీ దొరకలేదు. అవి తినేసి అక్కడ ఏకశిల చిల్డ్రన్స్ పార్క్ అని ఉందండి, అందులోకి వెళ్ళాము. కాసేపు అక్కడ కూర్చున్నాము. అక్కడ కూర్చున్నాక కొంచెం పైకి కొండ మీదకి మనకి చూడటానికి ఒకటి ఉంది అని అక్కడ వాళ్ళు చెప్పే వరకల్లా ఇంతసేపు కూర్చున్నాము, అది కూడా చూద్దాము అని వెళ్ళామండి. కొండ మీద కాగో మెట్లు అక్కడి నుంచి పైకి చాలా, అంటే అది ఎక్కితే మనకి మొత్తం వరంగల్ అంతా కనపడుతుంది అన్నట్టుగా ఉంది. కనప అన్నట్టుగా ఉండటం ఏంటి, కనపడుతుంది, అంత బాగుంది. అక్కడ దేవుడు గట్రా ఎవరు లేరండి, ఊరికే అదే, అది కూడా ఒక టూరిస్ట్ లెక్కనే ఉంది, అది కూడా ఒక ప్లేస్ అంతేను. పక్కనే సముద్రము, సముద్రము చీ సముద్రం కాదనుకుంటా, ఏదో అది చెరువు అనుకుంటా, ఎందుకంటే చిన్నగా ఉంది కాబట్టి ఉంది, దానికి పక్కనే ఆనుకొని. బాగుందండి, పర్వాలేదు. ఇక్కడ అంతా రీల్స్ తీసుకునే వాళ్ళు ఇదంతా ఎక్కువ, అక్కడ పబ్లిక్ ఎక్కువ ఉన్నారు. ఇంకా పండగ అంటే ఇంకా ఎక్కడ ఏం ప్లేస్ ఉంది, అందరూ వస్తూ ఉంటారు కదండి. అదిగోండి చెరువు ఉంది, బాగుంది, ఓకే. చూడండి మీరు కూడా నాతో పాటు. అదండి. తర్వాత ఇది అయిపోయాక ఇది ఏంటండి, ఇది వరంగల్ కోట అంటండి. ఇంత దూరం వచ్చాక ఇంక మరి అది ఉంది అన్నప్పుడు దాన్ని కూడా చూస్తే అయిపోతుంది కదా. కానీ ఒకటి చెప్పనా అండి, ఇంకా వన్ పర్సెంట్ ఓపిక కూడా లేదండి. అంత నీరసం అయిపోయాము చాలా తిరగటం వల్ల, లైన్లలో నించోటం వల్ల. ఇది కొంచెం బ్లర్ వస్తే ఏమనుకోకండి, అంటే తీయాలి అన్నట్టుగా తీసేసాను వీడియో, కొంచెం చూపిద్దాం మన వాళ్ళకని. కానీ ఓపిక అయితే అస్సలు లేదు. చాలా బాగుంది ఇది కూడా. కాకపోతే నాకు ఒకటి అనిపించింది, వరంగల్లో ఎక్కువ స్తంభాలు ఉంటాయా ఏంటి అనిపించిందండి నాకు నిజంగా, ఎందుకనో అలా ఉంది. ప్లీజ్ అండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ కొట్టండి. మీరు నాకు కొంచెం సపోర్ట్ చేస్తే నేను, మీరు నన్ను కూడా మీ ఇంట్లో మనిషి అనుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి.
మళ్ళొక్కసారి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఓకేనా అండి? వీడియోస్ వస్తూనే ఉంటాయి, చూడండి.